చి చీరాల్లో మాకు ఒక ఎకరా ముప్పై మూడు గుంటల భూమి ఉంది. భూమి ఉంటే ఇప్పుడు అక్కడ అక్కడ ఉన్న శ్రీధర్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి వాళ్ళు కబ్జా చేసారు. కొంచెము కొంచెం భూమి అట్లనే మిగిలింది. ఎంఆర్ఓ గారు ఏం చేస్తున్నారంటే, ఎంఆర్ఓ గారికి అన్ని ఫిర్యాదులు చేసినా ఆయన ఆయన సర్వే చేసి మాకు మాలాంటి మాకు మేము కోర్టు నుంచి గెలిచినాము, మాకు ఇంజక్షన్ ఆర్డర్ ఉంది.
దగ్గరకు
అక్కడ ఎంఆర్ఓ ఆర్ఐ గారు లేట్ చేస్తున్నారు. అక్కడ ఉన్న ప్రెషర్, పొలిటికల్ ప్రెషర్ తోటి మాది భూమి ఆపుతున్నారు. అందుకోసం మేము కలెక్టర్ తోటి ఎన్నిసార్లు చెప్పినా అది పట్టించుకోవటం లేదు. అందుకనే ఈసారి కలెక్టర్ తోటి మాట్లాడితే, కలెక్టర్ తోటి కాకపోతే మేము ప్రభుత్వం దృష్టికి దీన్ని తీసుకెళ్లాలని మేము అనుకుంటున్నాము. ఎంఆర్ఓ గారు, ఆర్ఐ గారు దీని చర్య తీసుకోవాలని మేము కోరుతున్నాం. కీసర ఎంఆర్ఓ, కీసర ఎంఆర్ఓ, కీసర ఆర్ఐ
కీసర ఎంఆర్ఓ అంటే వాళ్ళు కరెక్ట్గా స్పందిస్తలేరా?
స్పందిస్తలేరు, కరెక్ట్ స్పందిస్తలేరు.
అసలు ఏమంటున్నారు మొత్తానికి అయితే?
చేస్తాం చేస్తాము చేస్తున్నాం చేస్తున్నాము అని అన్నారు. మన రెవెన్యూ సదస్సులో కూడా వచ్చి భూమి కాడికి వచ్చి ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేసినాక గిట్ట వాళ్ళు అక్కడ పక్కకున్న భూమి వాళ్ళు కబ్జా పెట్టిన ఎవరైతే కబ్జా పెట్టారో వాళ్ళ మాటలు విని ఆ తర్వాత చేస్తాము, వాళ్ళు ఇట్లా ప్రెజర్ చేస్తున్నారు కదా, పోలీస్ ప్రొటెక్షన్ పెట్టుకొని సర్వే చేద్దాము, అట్లా చేద్దాము అని చెప్పినా కానీ గిట్ట వీళ్ళు కొంచెం లాపరవాయి చేస్తున్నారు. మరి ఎందుకోసం అట్లా చేస్తున్నారో మాకు అర్థం కావడం లేదు. అందుకని ఒకసారి కలెక్టర్ గారిని కలిసి మా సమస్యను వివరించి తర్వాత దీన్ని మేము సీసీఎల్కి కానీ ప్రభుత్వం దృష్టికి కానీ తీసుకెళ్లాలని అనుకుంటున్నాం.
మీ పేరు?
మా పేరు కుమార్, అడ్వకేట్.